అందరికి శరణార్థుల మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. ఎప్పుడు తక్కువ సూపించుడు ఎక్కువ, సూటిగా వస్తా, సుత్తి లేకుండా సడన్ గా వచ్చి సర్ప్రైజ్ చేస్తా. ఈరోజు మన హైదరాబాద్లోనే ఉన్నా, ఎక్కడ పోలే వల్ల పని వచ్చింది పోరగాడు పోయిండ్రో నాయనా అనుకున్నారు, ఎక్కడ పోలేదు, మన హైదరాబాద్లోనే వచ్చిన మా గురుగారు మీకు ఐడియా ఉండింటారు కదా ఇద్దరు, కొమ్ము ప్రేమ్ సాగర్ యాదవ్. ఒకరోజు మనం చేసిన వీడియోస్ మీకు గుర్తున్నాయి కదా. మరి ఈ రోజున మనం వీరికి ఎందుకు వచ్చినామనంటే జై జవాన్ జై కిసాన్. ఈరోజు మనం నేను ఆరు ఫీట్లు పెరిగిన అన్నా కూడా, ఈ గురుగారు ఇక్కడ ఉన్న అన్నా కూడా, పక్కన సురేష్ అన్న కూడా ఈ మాత్రం ఉన్నాడన్నా కూడా ఒకటే కారణం, మెతుకు. ఆ మెతుకు మీద బతుకు ఉంది, ఆ బతుకులోన ఎంతో విలువ ఉంది, ఆ విలువనే రైతు అంటారు. రైతు జవాన్ లేకపోతే సమాజం అనేది సృష్టి అనేది లేదు. ఈరోజు మనం అందరం బతుకుతున్నాం, అందరికీ సృష్టికర్త రైతు. అటువంటి రైతులకు ఈరోజు అన్యాయం జరుగుతున్నది. అటువంటి రైతులు కావాల్సినటువంటి బతుకు బతకలేకపోతున్నారు. వారి కంటిలో సంతోషం చూడాలి, వారితో నా జీవన ప్రయాణం సాగించాలి. ఇప్పటి వరకు వారితోనే ఉన్నా ఇంకా కూడా వారితోనే బతుకు సాగించాలని, వారి ముఖాలలో చిరునవ్వులు చూడాలని చెప్పేసి మన రైతు హక్కుల సాధన సమితి అని కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. మా గురుగారు మరి కొమ్ము ప్రేమ్ సాగర్ యాదవ్ గారు ఆధ్వర్యంలో ఇంత పెద్ద చక్కని ఒక సమితిని ఏర్పాటు చేసి ముందుకు వెళ్తున్నాం రైతుల కోసం. మరి నేను చెప్పడం కంటే చూపించుడు బాగుంటుంది కాబట్టి గురుగారు నమస్తే, అందరు బాగున్నారా?
నమస్తే అందరు బాగా Thank you తమ్ముడు.
ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రైతుల హక్కుల చట్టం సమితి ఏర్పాటు చేయాలని అసలు ఎందుకు వచ్చింది మీకు?
అంటే రైతు అంటే నేను కూడా ఒక రైతు బిడ్డనే కాబట్టి రైతు ఈ మధ్య కాలం అంటే మా నాన్న వాళ్ళు పూర్వం చేసిన వ్యవసాయం వేరుంది. ఈ మధ్య రైతు చాలా వివక్ష గురవుతుండు, చాలా నష్టపోతుండు, కష్టపడుతుండు. నాసిరకం విత్తనాలు, కల్తీ మందులు, తర్వాత దళాల చేత మోసపోయి ఆయనకు దిగుమతి లేదు, చాలా అన్ని రకాల ఇబ్బంది పడుతుండు. కాబట్టి మేము అంటే నేనే కాదు, మా తమ్ముళ్ళు ఉన్నారు, బాలు యాదవ్, యాదన్న యాదవ్, వాళ్ళే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తర్వాత నా దగ్గరికి వచ్చి అన్న ఇది చేద్దామంటే చాలా మంచి కాన్సెప్ట్. అంటే రైతు అనేవాడు దేశానికి వెన్నుముకే కాదు కన్న తల్లి అంటాడు. కాబట్టి ఆయనను కన్నీరు కాడుస్తుండు కాబట్టి మనం కన్నీరు తుడచడానిక, ఆయనకు ఆత్మబలం పెంచనిక మనం రైతును రాజుగా చూడాలని అన్ని పార్టీలు చెప్తాను. కానీ అది మాటల మట్టుకే పరిమితమైంది. మేము రైతుకు అండగా ఉంటూ, అంటే మేమే కాదు మనమంతా, అంటే అన్నం తినే ప్రతి వ్యక్తి రైతుకు అండగా ఉండాలి. ఇప్పుడు మేము కమిటీ నిర్మాణం కూడా అట్నే చేస్తాం. అంటే రైతే కాదు, రైతుకు మామూలు ఏం అంటే తినే అంటే అన్నం ఆయన పండిస్తున్న మనం తింటున్నాం కాబట్టి అందరూ అండగా నిలవాలి. రైతుకు రైతును కాపాడుకునే రోజే, ఆ రైతుకు ఆత్మగౌరవం పెరిగిన రోజే రైతు రాజు అయినట్టు.
Thank you. Nice nice. మరి మొత్తానికి కమిటీలు అయితే ఏర్పడుతున్నాయి, కార్యక్రమాలు కలాపాలు అవుతున్నాయి మన.
కమిటీలు క్షేత్రస్థాయి అంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా వివిధ రకమైన కమిటీలు వేస్తున్నాం, అన్ని వింగులు చేస్తున్నాం. ఇప్పటికే మేము స్టార్ట్ చేసి ఒక సెవెంటీ డేస్ అయింది.
ఓకే
దాదాపు ఇరవై ఐదు వందల మంది వచ్చిండ్రు. ఇప్పుడు ఇది స్పీడప్ చేస్తున్నాం.
ఓకే
తర్వాత ప్రతి ఊర్లో కూడా రైతు ఆత్మగౌరవ జెండా పండుగలన్నీ ఇప్పుడు నిత్యం జరుగుతున్నాయి. మేము జెండాలు కూడా కమి స్టేట్ కమిటీ ద్వారా పంపించినాం. చాలా అందరూ అదే కాకుండా ఈ సోషల్ మీడియా అంటే మీలాంటి వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో వైరల్ చేసినారు. ఇది ఇప్పటికే కొన్ని లక్షల మందికి తెలిసిపోయింది. ఒక ఆర్గనైజేషన్ అంటూ ఉన్నది. ఇది నాన్ పొలిటికల్, ఏ పార్టీలకు అతీతం కాదు. మేము చేసేది అంటే ఈ కేంద్ర గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ మేము అనుకూలం కాదు, వ్యతిరేకం కూడా కాదు. వాళ్ళు మంచి చేస్తే స్వాగతిస్తాం, ఏదన్నా హాని చేసినప్పుడు ఉద్యమిస్తాం ఒకటి. రెండవది ఏంటంటే రైతును కాపాడుకుంటే మా ఏకైక లక్ష్యం. తర్వాత మేము అంత స్ట్రెంత్ అయిన తర్వాత కూడా వ్యవసాయానికి కూడా మార్పు తెచ్చడానికి కూడా కృషి చేస్తాం. ఎందుకంటే ఈరోజు పండించిన పంట కల్ముషమైపోయిందండి. మేము చిన్న కాలంలో మేము పొలాలలో నీళ్ళు తీసుకుని తాగేవాళ్ళం.
అవును
కానీ ఈరోజు ఇట్లా అదే నీళ్ళు తాగితే కుయ్యం కుయ్యం అని వన్ నాట్ ఎయిట్ రావాల్సిందే.
అవును అవును కలుషిత నీరు.
ఆ విధంగా మనిషి జీవితకాలం వంద పైనే. మా తాతలు వాళ్ళంతా వంద సంవత్సరాలు బతికారు. కానీ ఇప్పుడు నాకు యాభై మూడు సంవత్సరాలు అయినా కానీ కొంచెం నడవడానికి ఇబ్బంది అవుతున్నాం.
ఎనర్జెటిక్.
చిన్న పిల్లలకు కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే కల్తీ కల్మషమైన.
కలుషిత ఫుడ్.
అయితే అదేవిధంగా భూమి కూడా అంటే సారం తగ్గిపోయింది.
అవును.
మేము మెల్లమెల్ల అంటే మేము ఒక్కరం చేసేది కాదు, సకల జనులు ఏకమైన రోజు వ్యవసాయాన్ని కూడా మార్పు చేస్తాం. లాభదాయకమైన వ్యవసాయాన్ని పండించడానికి కూడా కృషి చేసుకోవడానికి మా విజను. తర్వాత స్ట్రెంత్ అయిన రోజు హైదరాబాద్లో కూడా లక్ష మందితోని సభ పెట్టాలనుకుంటున్నాం.
బా ఓకే
అప్పటి వరకు కూడా మేము విశ్రమించేది లేదు, అందరిని కలుపుకొని చేస్తాం. ఇలా వింగులు కూడా మెయిన్ బాడీ, మహిళా బాడీ, స్టూడెంట్, ఎన్ఆర్ఐ అందరినీ కూడా ఏకం చేస్తున్నాం.
okay thank you thank you గురుగారు.
ఇంకా
మరి అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది, మానవ సేవే మాధవ సేవ. ఈ అన్నం తినాలంటే ఫస్ట్ రైతు అనే సుఖశాంతులు. మేము అందరం కూడా రైతు కుటుంబాల నుంచే వచ్చినాం. ఈ రోజున మరి మేము కూడా వీడికి రావడానికి కారణం మీకు అర్థమైపోయి ఉంటుంది. అంతకన్నా ముందుగా ఒకసారి సురేష్ అన్న గారు వీటెన్ వీటెన్ టీవీ ఛానల్ మరియు గ్లోబల్ హార్ట్ ఫౌండేషన్ నుంచి ఎంతో మందికి సేవలు అందించి ముందుకు వచ్చినారు.
సురేష్ సురేష్
అన్నగారు ఒక మాట చెప్పంగానే, గురుగారు ఒక మాట చెప్పంగానే నేను కూడా పరిగెత్తుకొచ్చినాను. ఓకే, చెప్పండి గురుగారు. సురేష్.
అయితే సురేష్ గారు కూడా చాలా మానవతావాది. ఇలాంటి వాళ్ళు చాలా మంది వస్తారు కాబట్టి మాకు బలం చేకూర్చింది. అంటే మీరు చేసే పని బాగుందని తమ్ముడు ఈ రోజు వచ్చి ఎంతో మందిని కదిలిస్తుండు. ఆయన ఇక్కడ వచ్చి కూర్చుండి కూడా చాలా మంది స్టేట్ లెవెల్లో కూడా ఎంతోమంది ఫోన్ చేసి ఈ ఆర్గనైజేషన్ మంచిది, నాన్ పొలిటికల్ అని చెప్పడంతో చాలామంది కూడా ఇంట్లోకి వస్తారు. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. తర్వాత ఇంట్లో మహిళలు కూడా, వాళ్ళకు మహిళలకి ఏంటంటే కొన్ని బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళకు four o'clock five o'clock నుంచి స్టార్ట్ చేస్తే నైట్ వరకు అలాంటి వాళ్ళు కూడా మా ఎంతో టైంను ఇది చేసుకొని మాతో వచ్చి కూడా పనిచేస్తుండ్రు. వాళ్ళకు ఇంకొకటి ఏమంటారంటే, ఏది చేసినా మాకు తృప్తి లేదు, అంటే ఏదో లోపం ఉంది, కానీ రైతు కొరకు చేస్తే ఎంత సంతృప్తి ఉందన్న అని వాళ్ళు కూడా రావడం నాకు చాలా సంతోషకరం. మా ఆర్గనైజేషన్కి వచ్చారు. మేము కూడా అంటున్నాం, మహిళలను మేము దేవతల లెక్కనే పూజిస్తాం. ఎందుకంటే ఒక నా ఒక ప్రత్యేక స్థానం.
మహిళలకు ప్రత్యేక స్థానం అంటారు ఇందులో. ఎస్, ఇయ్యాలి.
ఎందుకంటే తల్లి తండ్రి అంటారు, కానీ అంటే అది వాళ్ళు ఏదో మేము చులకనని మేము ఎప్పుడు అనుకోము, వాళ్ళని మేము దేవతల లెక్క పూజిస్తాం. ఎందుకంటే ఆ దేవతలను మహిళలను గౌరవించిన కన్నా దేవతలు సంచరిస్తారు అంటారు. కాబట్టి ఆ దేవతలు మన దాంట్లో ఉంటే మనకు చాలా ఇదవుతుంది. కాబట్టి మేము వాళ్ళని కూడా ఒక అక్క చెల్లెల లెక్కన భావిస్తాము. తర్వాత మా అన్నతమ్ములు, ఇదంతా ఒక రైతు కుటుంబం కాబట్టి ఈ ఆర్గనైజేషన్ చాలా పెద్ద ఆర్గనైజేషన్ చేయాలనుకుంటున్నాం. ఎవ్వరు కానీ ప్రతి ఒక్కరు వీళ్ళకి రావచ్చు, వాళ్ళ శక్తి మించి పని చేయవచ్చు. తర్వాత వాళ్ళకి ఏ ఉంటే అంటే మేము ఎవ్వరికి ఆర్డర్ వేసేటోళ్ళం కాదు, జీతాలు ఇచ్చేటోళ్ళం కాదు, స్వచ్ఛందంగా చేయండి. తర్వాత సురేష్ గారు మాట్లాడండి.
అందరికి నమస్కారం. నేను సురేష్ కుమార్ అండి, V ten T V chairman, global foundation chairman. ఎంతో ఎన్నో సోషల్ సర్వీస్ అవి చేస్తున్నాను. నాకు అన్నగారు ఈ సంస్థ గురించి చెప్పగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. రైతుకు నా వంతు సేవ, నా వంతు సహకారం నేను అందిస్తున్నా అంటే నాకు చాలా అదృష్టంగా భావించి నేను వెంటనే నేను కూడా జాయిన్ అవుతానని చెప్పాను. నా వంతు సహకారాలు ఇస్తాను, మీడియా పరంగా కానీ నా సహాయశక్తులు ఎంత అయితే అంత నేను చేస్తానని నేను అనుకుంటున్నాను.
Thank you అన్నగారు. మరి గురుగారు చెప్పారు ఒక మాట, మంచి మాట అన్నారు. మనకు మొద మొదటి ముద్ద పెట్టేది అమ్మ, ఆ ముద్ద వచ్చేది రైతు. మళ్ళీ ఇచ్చే రైతు నుంచి అమ్మ మొదటి ముద్ద పెడుతుంది. మళ్ళీ మహిళలకు ప్రత్యేక స్థానం. నిజంగా వాళ్ళకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మ ప్రేమ ఒలికిడి ప్రేమ కాబట్టి భూమి భూతల్లిని మోస్తుంది, భారం మోస్తుంది, మన భారం మోస్తుంది. అందరినీ కూడా గంగమ్మ లాగా, మన యొక్క పార్వతమ్మ లాగా, మన యొక్క అమ్మవారి లాగా మన అందరినీ కూడా సృష్టి కాపాడుతుంది ఖచ్చితంగా. అందుకనే మాకు సురేష్ అన్న గారు చెప్పంగానే మనం అందరం కూడా ఒక్కటి కావాలి, రైతుల కోసం మనం కూడా ముందుకు అడుగు ముందుకు వేయాలని చెప్పేసి ఎన్నో సేవలు చేసినాం. దాంట్లో భాగంగా ఇది ప్రధానమైన ఘటం. ఇప్పటివరకు చేసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఒక ఎత్తు. ఆ ఈ విధంగా రాష్ట్రాల వారీగా కూడా మనం ముందుకెళ్దామని కోరుకుంటూ మేము ఆర్టిఫిషియల్గా ఇప్పుడు గురువు గారి చేతుల మీదుగా మేము చేరాలనుకొని వచ్చాము ఇక్కడికి. మరి చేరుతున్నాం సార్.
చాలా ధన్యవాదాలు తమ్ముడు.
మీ యొక్క పాత్ర అనేది మాకు నచ్చింది కాబట్టి రైతులకు అన్న అన్న
సార్ అనద్దు దయచేసి, అన్న ప్రేమన్నాను.
అన్నగారు
ఓకే, ప్రేమన్న గారితో ఇవాళ జాయిన్ అవ్వడం జరుగుతుంది క్యాజువల్గా. సో మళ్ళీ అతిపెద్ద తొందరలోనే అతిపెద్ద ప్రోగ్రాం పెట్టేసి పెద్ద ఎత్తున మేము కళాకారులను అయినా అయితేనేమి, సోషల్ సర్వీస్ అయితేనేమి అందరినీ కూడా భాగస్వాములు చేస్తానని మేము మాటిస్తున్నాము. అందరినీ కూడా ముందుకు తీసుకొస్తామని కోరుకుంటూ గురుగారి చేతుల
చాలా ధన్యవాదాలు,
మరి
మీద మేము జాయిన్ అవుతున్నాం.
చాలా చాలా ధన్యవాదాలు తమ్ముడు.
జై కిసాన్, జై జవాన్.
ఈరోజు రైతుల కొరకు నేను సైతం అని ఈరోజు వచ్చిన నా ఇద్దరు తమ్ముళ్ళకు చాలా ధన్యవాదాలు.
Thank you అన్నగారు. ఓకేనా, మీకు కూడా చిరు సత్కారం మా తరపు నుంచి.
ఎవరికి నాకు అర్థం.
అన్న
సరే
అది ఉండండి
ఓకే పెట్టు
వీడియో వీడియో స్టార్ట్ చేసినాక నువ్వు ఇట్లా
చేసిండు చేసిండు చేసిండు
ఆన్ చేసిన
రైట్. ఇప్పుడు ఇప్పుడు
మళ్ళా నువ్వు
మా అన్నగారికి చిరు సత్కారం. ఇది చిన్నదే, మనకు సత్కారాలు ఇవన్నీ కాదు ముఖ్యం. రైతులు సుఖశాంతులు వారి కంట్లలో వెలుగులు చూసినప్పుడే మనం కూడా సంతోషంగా ఉంటామని ప్రేమ్ సాగర్ అన్న ప్రధాన లక్ష్యం. ఖచ్చితంగా ముందుకు వెళ్దాం, అడుగులు వేద్దాం. వర్ధిల్లాలి రైతు హక్కుల సాధన సమితి,
వర్దిల్లాలి వర్దిల్లాలి.
వర్ధిల్లాలి,
సాగిద్దాం రైతుల హక్కుల పోరాటాన్ని.
సాగిద్దాం సాగిద్దాం.
రైతు కోసమే ఆరాటం, రైతు కోసం పోరాటం. అన్నం పెట్టే రైతుకు అందరం అండగా ఉందాం.
Thank you.
పార్టీలు వేరైనా రైతులంతా ఒకటే. Thank you.
అందరూ రావాలి అని కోరుకుంటున్నాం.
అందరికీ స్వాగతం.
రైట్.
మరి మన రైతు హక్కుల సాధన సమితి తెలంగాణ రాష్ట్రం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అహర్నిశం కష్టపడుతూ తన అడుగులు అన్నా నేనుంటా, నీ వెంట ఉంటా అంటూ అన్న వెంటనే ఉంటూ అన్న వెంటనే నడుస్తూ ఇప్పటి వరకు ఎంతో కష్టపడుతూ పగలు రాత్రి కండువాలు అయితేనేమి, పోస్టర్లు అయితేనేమి, బ్యానర్లు అయితేనేమి, అవన్నీ కాకుండా మళ్ళీ కోఆర్డినేషన్, రైతులు ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా అన్నగారు పేరు విశ్వనాథం అన్నగారు చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాల్లో ముందుంటున్నారు.
విశ్వనాథం.
ప్రకటించినాక రైతు హక్కుల సాధన సమితి ప్రకటించినాక మొట్టమొదటి వ్యక్తి జాయిన్ అయినటువంటి వ్యక్తి మన సాగరన్నతోనే వెంట నడుస్తున్నారు. మరి రెండు మాటలు వారితోనే,
నా పేరు విశ్వనాథము. నేను స్టేట్ సెక్రటరీగా మన తెలంగాణ రైతు హక్కుల సాధన సమితిలో మన ప్రేమ్ సాగర్ అన్న నాకు చెప్పగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. రైతులకు ఏదైనా ఒకటి సాయం చేయాలని నా వంతు సహకారం చేస్తాను. నేను ఏం మీరు ఏ పని చెప్పినా నేను మీతోనే ఉంటా. మనం ఎంతకైతే అంత పోరాడదాం, రైతుల కొరకు మనం హక్కులు సాధిస్తామని మా ప్రేమ్ సాగర్ అన్నతోని నేను వర్క్ చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మరో రెండు మాటలు
చిన్న అంటే తమ్ముడు ఇంత కష్టపడ్డందుకు ఒక చిన్న చిరు సన్మానం చేస్తున్నా.
సత్కారం.
వర్ధిల్లాలి రైతు హక్కుల సాధన సమితి, రైతుల కోసమే మనం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పోరాటం, రైతుల కోసమే పోరాటం.
జై కిసాన్.
రైతుల కొరకు ఎవరు కష్టపడ్డా వాళ్ళను మేము గుండెలు హత్తుకొని వాళ్ళకు సన్మానిస్తాం, గౌరవిస్తాం, ప్రేమిస్తాం, అభిమానిస్తాం, గుండెల్లో పెట్టుకుంటాం, తలపై కూడా మోస్తాం.
Thank you.
రైతును కాపాడడమే మా ఏకైక లక్ష్యం. ఇందులో ఎలాంటి స్వార్థం లేదు, ఎలాంటి రాజకీయం కూడా అంతకు ముందు లేదు. Thank you so much.
మా మిత్రుడు విశ్వనాథం మేరకు నేను రైతు హక్కుల సాధన సమితికి నేను నన్ను రమ్మంటే నేను నా గురించి నా గురించి చెప్పగానే నేను వెంటనే స్పందించి చాలా బాగా అనిపించి నేను నా వంతు సహకారం నేను అందిస్తాను రైతులకు, నేను వెంట ఉంటాను, నా మీడియా సపోర్ట్ కానీ ఏదన్నా కానీ నేను సపోర్ట్ చేస్తాను అని నేను ఇక్కడ రావడం జరిగింది. Thank you Vishwanath అన్న.
అలాగే ధన్యవాదాలు మీకు, మా ప్రేమసాగర్ అన్నకు.
Okay, ఇప్పుడు ఈ ఆర్గనైజేషన్లో రైతు అని ఉండాలి, పాస్బుక్ కావాలి, పట్ట కాగితం చూపించే అవసరం లేదు.
అందరూ.
రైతు పండించిన అన్నం తింటున్నాం కాబట్టి రైతుకు అండగా ఉందాం. అయితే ఈ గ్రేటర్ కమిటీ కూడా మేము అదే ఉద్దేశంతో చేస్తాం. అంటే పల్లెటూళ్ళు ఉన్న వాళ్లకు మాకు కూడా ఒక కొండంత అండ ఉంది గ్రేటర్ల అని, ఆ గ్రేటర్ల డివిజన్ స్థాయి నియోజకవర్గం మొత్తం ఇప్పుడు నూట యాభై డివిజన్లు కూడా మేము కమిటీ అయిపోతున్నాం. కాబట్టి వందలాది మంది మాకు వచ్చటానికి ఉన్నారు, వందలు కాదు వేల మంది అవుతారు, తర్వాత లక్షల మంది కూడా ఇన్వాల్వ్ అవ్వటానికి ఉన్నారు. మాకు అన్ని లెక్క ఉంది. ఇప్పుడు జిల్లాలు ముప్పై మూడు, మండలాలు ఆరు వందల పదిహేను, తర్వాత గ్రామాలు పద్నాలుగు వేల తొమ్మిది వందల పది, తర్వాత అదే కాకుండా గ్రేటర్ నూట యాభై డివిజన్లు కూడా వేస్తున్నాం కమిటీ. కాబట్టి దీన్ని ఎవరు అన్యత భావించవద్దు, నా అంటే నామూష అనుకోవద్దు, గిల్టీగా ఫీల్ కాదు. ఎవరో ఉంటారు కొంతమంది హేళన చేస్తారు, అంటే సురుళ్ళు ఉన్న కాడ అసురులు ఉంటారు, అది కామనే. కానీ మనల్ని ఈ రోజు హేళన చేసిన వాళ్ళు రేపు మనల్ని వాళ్ళు సన్మానించే రోజు ఉంటుంది, సత్కరించే రోజు ఉంటుంది, లేకుంటే సంతోషపడే రోజు ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఎన్నో అడ్డంకులు వచ్చినా కానీ మేము ఎక్కడ తగ్గేది లేదు, ఎత్తిన జెండా దించేది లేదు, వేసిన అడుగు తగ్గి ఆపేది లేదు. కాబట్టి ఇంత మంచి మా తమ్ముళ్ళు వచ్చిండ్రు చాలా మంది. ఇప్పుడు డెబ్బై రోజుల్లో ఇరవై ఐదు వందల మంది, దాదాపు ఇరవై ఐదు వందల మంది మీలాంటి వాళ్ళు రైతు నాయకులు వచ్చిండ్రు. ఇది మల్టిప్లై అయితే చూడండి. కాబట్టి మేము ఒక వన్ ఇయర్ ప్రోగ్రామ్ డిజైన్ చేసుకున్నాము, చాలా విజన్తో ఉన్నాము. ఇందులో వచ్చేటోళ్ళు కూడా చెల్లెళ్ళు ఎంత వాళ్ళ పనులు పక్క పెట్టుకొని తిరుగుతుండ్రు, అంటే ఒక మంచి కొరకు, ఒక మార్పు కొరకు. కాబట్టి దీన్ని అందరూ స్వాగతించాలి, మరోలా భావించరాదు. ఎలాంటి రాజకీయం లేదు, ఎలాంటి స్వార్థం లేదు. ఈ ఆర్గనైజేషన్ కొరకే నేను జీవిస్తా, అవసరం అంటే మరణిస్తా. కానీ ఇంకా ఎక్కడ తగ్గేది లేదు, ఏ పదవికి లోబడేది లేదు, పైసలకు అంతకన్నా లోబడదు. కానీ ఖర్చులు అయితే ఉన్నాయి, అంతే. ఖర్చులకు ఇప్పటికి కూడా మేము ఎవరి చేయి చాపుతలేము. తర్వాత వస్తుంది ఒక విత్తనాలు అంటే భూమి మీద ఫస్ట్ రైతుకి ఎట్లా ఖర్చులు ఉంటాయో కష్టం ఉంటుందో మాకు కూడా ఉన్నాయి. తర్వాత పంట వస్తుంది, అందరూ అప్రిషియేట్ చేసే రోజు కూడా వచ్చింది, చాలామంది ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి ఈ రైతుల గురించి ప్రతి ఒక్కరూ ఇందు ముందుకు రావాలని నేను వాళ్ళను శిరస్సు వంచి నమస్కరించి స్వాగతిస్తున్నాను. కాబట్టి అందరూ ఆలోచించాలి, పుర్రలను ఆలోచన చేసి కూడా ఇది ఒక మంచి కాన్సెప్ట్ అని మంచి ఆలోచనతో ముందుకు రావాలి అంతే. దీంట్లో ఎలాంటి రాజకీయంలో ప్రతి వ్యక్తి ఏదో పార్టీలు ఉంటారు, అవన్నీ కాదు మాకు. పార్టీలు వేరైనా రైతులంతా ఒకటి. ఇలా ప్రతి పార్టీలు ఉన్నారు, ప్రతి కులపోళ్ళు ఉన్నారు, ప్రతి మతపోళ్ళు ఉన్నారు. లేదైతే ఎట్లా జరుగుతుంది? కాబట్టి ఇది రాజకీయ కోణంలో అంత చూడొద్దని నేను అందరికీ మనవి చేస్తున్నా. Thank you,
ఈరోజు మనము ఈ- ఈ జీవనం గడుపుతున్నామంటే రైతు అందించే మనం మెతుకు మనం తింటున్నాం కాబట్టి ఆ హక్కు మనం ఆ మెతుకు తినే హక్కు మనం ఎట్లా కోరుతున్నామో రైతుకు అండగా ఉంటున్నామని మనం హక్కుగా తీసుకొని మనం చేయాలని నా కోరిక.
thank you so much.
Thank you.